ప్రార్థనాత్మ, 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 ప్రార్థన ప్లస్ ఆత్మ, ప్రార్థనాత్మ. అర్థమైందండి? ప్రార్థనాత్మ ఏంటి? ప్రార్థనాత్మ ఏంటి? ప్రార్థనాత్మ కలిగిన వాళ్ళు ఎలా ఉంటారో ఈరోజు మనం చూద్దామండి. ఎన్నో వాక్యాలు మనం వింటా ఉంటాము. అయితే ఈ ప్రార్థనాత్మ ఎలా ఉంటారు ఒక్క ప్రార్థన ఆత్మ అంటే ఏంటో నాకు తెలియజేయవా అయ్యా? ఆత్మ ఉందా లేదా అన్నదే మనం గ్రహించాలంటండి. అసలు ఇలా ప్రార్థనాత్మలు కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. లెక్కలేని వాళ్ళు ఈ గ్రంథంలో బైబిల్లో ఉన్నారు. కాబట్టి ఈ రోజు రాత్రి మనం ఒక ఏడుగురిని చూద్దాం. మొదటి వాడు దావీదు. మొదటి వారు ఎవరండి? దావీదు. గొల్యాతు వచ్చాడంటే అండి. గొల్యాతు రాకముందు వరకు అందరూ అన్నారంటే జయము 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 అని అరిచారంటే అండి. గొలియాతు రాగానే రాజుతో సహా వెళ్ళి దాక్కున్నారు. రాజుతో సహా వెళ్ళి దాక్కున్నారు. అప్పటి వరకు జయం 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 అని అరిసిన వాళ్ళు అందరూ రాజుతో సహా వెళ్ళి దాక్కుండిపోయారు. దాక్కుండిపోయినప్పుడు చిన్నవాడైన దావీదు వచ్చి